ఎయిర్పోర్ట్లో నేను హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్లో మీకోసం యూట్యూబ్ వీడియోలు తయారు చేస్తున్నాను. విజయానికి నాలుగు మెట్లు. ఈ విజయానికి నాలుగు మెట్లలో ఫస్ట్ మెట్టు ఏంటంటే తొలి మెట్టు నువ్వే. ఈ నాలుగు మెట్లు కరెక్ట్గా పాటించారనుకోండి, డెఫినెట్గా నీ జీవితం బాగుండి తీరుతుంది. తొలి మెట్టు ఎవరంటే నువ్వే. You are the first step అనమాట. నిన్ను నువ్వు జయించగలగాలి, అది ఇంపార్టెంట్. నీ విజయానికి నువ్వే తొలి పునాది. నీ బలాల పట్ల అవగాహన, నీ బలహీనతల పట్ల ఎరుక, నీ మీద నీకు నియంత్రణ చాలా అవసరం. నీకున్న నీ విజయంలో తొలిమెట్టు బయట ఎక్కడి నుంచి రాదండి. కులం నుంచో, మతం నుంచో, రంగు నుంచి, రుచిదనం నుంచి, చిక్కదనం నుంచి రాదండి. అమెరికా నుంచి రాదు, కెనడా నుంచి, లండన్ నుంచి రాదండి. ఎక్కడి నుంచి వస్తుందంటే ఇన్సైడ్, ఇక్కడి నుంచి వస్తుంది. అంతర్యామి అన్నట్టుగా విజిబుల్ ఇన్విజిబుల్ అంటే నీ శక్తి ఇన్విజిబుల్ ఇక్కడ ఉంది, పైకి కనిపించదు అది. సో ఫస్ట్ విజయానికి ఫస్ట్ మెట్టు అంటే నువ్వే. ఈ మెట్టు పర్ఫెక్ట్గా కానీ అచీవ్ అయితే నీకు తెలియకుండానే సక్సెస్ వస్తుంది. ఫస్ట్ నువ్వు పేపర్ మీద రాసుకో, what are your strengths, నీ బలాలు బలాలేంటి రాసుకో. నువ్వు బాగా మాట్లాడగలుగుతావు, కమ్యూనికేషన్ is your asset, అది పెద్ద ఆస్తి అండి అది. నీకు బాగా మంచి స్మైలింగ్ ఫేస్ ఉందా, your facial expressions are asset అది. నువ్వు బాగా చదువుకున్నా సంతోషం, నీకు బాగా ఇంగ్లీష్ వచ్చేస్తే సంతోషం, నువ్వు లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నా సంతోషం. నీకు ఏ క్వాలిటీస్ ఉన్నాయో నాకు తెలీదు, ఏ క్వాలిటీస్ నీకు ఉన్నాయో, నీ ఏ బలాలు ఉన్నాయో రాసేసుకో. What are your weaknesses, బలహీనతలు, నీ బలహీనతలు ఏంటో మళ్ళీ అగైన్ లిస్ట్ లిస్ట్ డౌన్ చేసుకో. బలాలను పెంచుకుంటే వెళ్ళు, బలహీనతలు తగ్గించుకుంటూ రా. ఫైనల్గా బలాలు పెరిగి కొలిది అవకాశాలు పెరుగుతుంది, ఆపర్చునిటీస్. బలహీనతలు పెరిగే కొలిది అవకాశాలు తగ్గిపోతాయి. కాబట్టి బలహీనతలు తగ్గించుకో, బలాలు పెంచుకో. ఇంకా ఇంకోటి అంటే థ్రెట్స్ అంటే స్వాట్ అంటే strengths, opportunities, weaknesses and threat. SWOT అంటే స్ట్రెంగ్స్, వీక్నెస్, ఆపర్చునిటీ, థ్రెట్ అని. థ్రెట్ అంటే నీ కాంపిటేటర్స్ కావచ్చు, నీ చుట్టాలు కావచ్చు, నీ బంధువులు కావచ్చు, సడన్గా జరిగే ఎదురు దెబ్బలు, సడన్గా వచ్చే అడ్డంకులు, సడన్గా అనుకోకుండా వచ్చే సమస్యలు. ఇది డైల్యూట్ చేసుకోవాలంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్, మంచి బంధాలు అనుబంధాలు ఉండాలి. సో నీ బలాలు మీద గుర్తుపెట్టు, బలాలు పెంచుకుంటారు. నీ వీక్నెసెస్ రా ఓ పేపర్ మీద రాసుకుని వాటి తగ్గించుకుంటారు. ఓకే, స్ట్రెంగ్స్, వీక్నెస్, అప్పుడు ఆటోమేటిక్గా అవకాశాలు పెడతాయి. ఈ థ్రెట్స్ తగ్గించుకోవడానికి బంధాలు అనుబంధాల మధ్య రిలేషన్షిప్ మేనేజ్మెంట్ చేసుకో. సో విజయానికి తొలిమెట్టు ఎక్కడుంది? నీ దగ్గర ఉంది. Analyse yourself, thy yourself అంటావు. నిన్ను నువ్వు తెలుసుకో, నిన్ను నువ్వు మలుచుకో, నీకు నువ్వే పెద్ద పోటుగాడుకో. That is a విజయానికి నెంబర్ వన్ మెట్టు. నెంబర్ టూ మెట్టు ఏంటంటే, రెండో మెట్టు నీ స్టోరీ.
What is your story? నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, నువ్వు ఎదురోళ్ళకి స్పందించే తీరేంటి, నీకు బోల్డన్ని గణాంకాలు కావచ్చు, స్టాటిస్టిక్స్ కావచ్చు, సర్వేలు కావచ్చు, సిద్ధాంతాలు కావచ్చు, రాద్ధాంతాలు కావచ్చు, వాదనలు కావచ్చు, డిబేట్స్ కావచ్చు, హైపోథీసిస్లు కావచ్చు, అజంప్షన్స్ కావచ్చు, ఎన్నైనా సరే రీసెర్చ్లు ఉన్నా సరే వాటిలన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే నీ గుండె తడి. It is called empathy. Empathy ఎదురోళ్ళ సమస్యకు స్పందించే తీరు, ఎదురోళ్ళ బాధకు స్పందించే తీరు, ఎదురోళ్ళ యొక్క సమస్య నుంచి బయటికి తీసుకొచ్చే తీరు. నీ గుండె తడి ముఖ్యం. ఎదుటి మనిషి బాగా అర్థం చేసుకోవాలి, బలంగా నమ్మాలి. ఎదురోళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయడం వ్యాపారం అంటే. ఆకలి ప్రాబ్లం అంటే జొమాటో, స్విగ్గీ లాంటివి వస్తాయి. భూమి ప్రాబ్లం అంటే రియల్ ఎస్టేట్ వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు అంటే ఫైనాన్షియల్ సర్వీస్ వస్తాయి. పెట్టుబడిని పైకి పెంచాలనుకుంటే రియల్ ఎస్టేట్ కావచ్చు, లేదంటే షేర్ మార్కెట్ కూడా ఉంటుంది. మెడికల్ ప్రాబ్లం అంటే మెడికల్ సొల్యూషన్స్ ఉంటాయి. సో ఎదురోళ్ళ ప్రాబ్లంని ఐడెంటిఫై చేసి ఆ ప్రాబ్లం స్పందించి ఆ స్పందించిన దానికి తగినట్టుగా నువ్వు నువ్వు గాన ఉపయోగపడితే అంతకు మించిన పెద్ద బిజినెస్ మరొకటి ఉండదండి. సో ఎదురోళ్ళ బాధను అర్థం చేసుకునే ఎంపతి, నీ బాధ నా బాధ అని చేసుకున్న ఎంపతి, సహానుభూతి. సింపతి కాదు, సింపతి అంటే సానుభూతి. అది ఆటోమేటిక్గా నీకు తెలియకుండా సక్సెస్ వస్తుందండి. అండ్ ఆల్సో సమాజాన్ని, ప్రజల్ని బలంగా నమ్మాలండి, అనుమానించకూడదండి, బలంగా నమ్మాలి. మూడోది, మూడో మెట్టు నీ philosophy. What is our philosophy? Philosophy అంటే నీవు నమ్మిన సిద్ధాంతం, నువ్వేమనుకుంటే అది నీకు స్ట్రాంగ్గా ఉంటాయి. ఆ నమ్మకానికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎంతమంది నీకు ఇబ్బంది పెట్టినా తట్టుకుని నిలబడగలగడమే నీ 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 మూడో ఫిలాసఫీ, మూడో మెట్టు నీ ఫిలాసఫీ అని అర్థం. నీకంటూ ఒక సిద్ధాంతం ఉండాలి, ఆరు నూరైనా దానికి కట్టుబడి ఉండాలి. అది నీ మాటలో ప్రవర్తనలో ప్రతిబింబించాలి, నీ మాటలో ప్రవర్తనలో ప్రతిబింబించాలి. ఆరు నూరైనా. ఇప్పుడు అర్థం ఏంటంటే ఫిలాసఫీ అంటే కమ్యూనిజం, లేదంటే రాడికలిజం, బీజేపీయో ఏబీవీపీ అవ్వనుకుంటున్నారు కాదని. వ్యక్తిగా ఒక ఫిలాసఫీ ఉంటుంది, వ్యక్తిగా కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, వ్యక్తిగా కొన్ని విధానాలు ఉంటాయి. ఆ విధానాలకి మాట మాటికి కష్టాలు వచ్చినప్పుడు మరొకటి వచ్చినప్పుడు మా మారిపోతూ ఉండడం కంటే దానికి కట్టుబడి నిలబడి ఆరు నూరైనా నువ్వు ఆరైనా సరే నువ్వు ముందుకు వెళ్ళగలగడమే మూడో మెట్టు నువ్వు ఫిలాసఫీ. నాలుగో మెట్టు బృందం అండి. ఫోర్త్ స్టెప్ is బృందం, టీమ్ బిల్డింగ్ అనమాట. ఓకే, సో సాధారణ వ్యక్తులతో అసాధారణ బృందాన్ని నిర్మించేవాడే సమర్థుడైన నాయకుడు. సాధారణ వ్యక్తులతో అసాధారణమైన బృందాన్ని నిర్మించేవాడే నాయకుడు అంటే. నేను ఆర్డినరీ పర్సన్ నుంచి ఎక్స్ట్రాడినరీ టీమ్ని పిలించాడు అన్నమాట. సో టీం అంటే ఏం లేదండి, ఈచ్ వన్ ఎంజ ఎర్న్ మోర్ కింద లెక్క అనమాట. అది together each one every one achieve more అనమాట. Together each and every one achieve more. Team అంటే టీఈఏఎం అంటే అదే అర్థం. టీం లేకపోతే కుదరదండి. నువ్వు నీకు నువ్వు నాకు నేను చేయడం, నువ్వు నేను కలితే మనం, మనం మనం కలితే జనం, జనం జనం కలితే ప్రభంజనం అని అర్థం. ఆ ప్రభంజనం సాధించాలంటే టీము ఉండి తీరాలి. జనం మనం ఇంధనమై కర్ణ చన బంధనమై వస్తున్నా వస్తున్నా జనం మనం ఇంధనమై, అప్పుడే ఇంధనం అండి. అది గ్రూప్ పవర్, అది మాస్ పవర్, కలెక్టివ్ బార్గెనింగ్, అది ఒక శక్తి, ఒక విస్ఫోటనం, ఒక పవర్ అది. The combination of energies are nothing but synergy అంటారు. ఆ సెనర్జీ అంటే ఇదనమాట, అంటే మాస్టర్ మైండ్ అలయన్స్ అంటారు. కొంతమంది కలిసి గుంపుగా ఉన్నప్పుడు దానికి ఒక ఆటం బాంబు లాంటి విస్ఫోటం అనే శక్తి వస్తుంది అనమాట. సో టీమ్ is important అనమాట. సో యూనిటీ స్ట్రెంగ్త్, కలిసి ఉంటే కలిసి సుఖం. ఈ నాలుగు అలవాట్లు చాలా ప్రధానమైనది. మళ్ళా చదువుతున్నాను. ఒకటి తొలి మెట్టు నువ్వే, అంటే ఏంటి? నీ బలాలు బలహీనతలు అర్థం చేసుకో. రెండో మెట్టు నీ స్టోరీ, సో నీ నీ ఫీలింగ్ గుడ్ ఫ్యాక్టరు, ఎంపతీలు అనమాట. మూడో మెట్టు నీ ఫిలాసఫీ, నీ బలమైన నమ్మకాలు లేదంటే బలమైన అభిప్రాయాలు లేదంటే నీ సిద్ధాంతం. నాలుగో మెట్టు టీం అనమాట. ఈ నాలుగు పాయింట్లు కానీ ఉంటే నాలుగు మెట్లు ఎక్కడం అంటే చిన్న విషయం కాదండి. నలుదిక్కులా నువ్వు వ్యాపించగల శక్తి నీకు వస్తుంది. మీరందరూ అటువంటి స్థా స్థాయిలోకి వెళ్ళాలని కోరుకుంటూ హైదరాబాద్ ఇంటర్నేషనల్ రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి Dr.KRANTIKAR సైనింగ్ ఆఫ్. ముందులే మంచి కాలం ముందు ముందుగా. నమస్తే.